మనం కోరంగి ఫారెస్ట్కి అయితే వచ్చేసామండి. మండపీతలు అంటే అండి చాలా టేస్ట్ ఉంటాయంట. ఈ కోరంగి వచ్చిన వాళ్ళు పెళ్లి కాని కపుల్స్ ఎవరైనా వచ్చుంటే కంపల్సరీ ఆధార్ కార్డు ఉండాలండి ఇద్దరికీ. మనం అయితే బ్యాక్ సైడ్ చూసుకుంటే అండి పొట్టి శ్రీరాములు గారిది ఫోటో అయితే వేయించామండి టీ షర్ట్ మీద. మన దగ్గర అయితే ప్రజెంట్ అమౌంట్ లేదు, చూద్దాం ముందుకైతే వెళ్దాం. అలానే ఇక్కడ ఈ చెట్లు చూసుకుంటేనండి, ఈ చెట్లు ఉప్పు వాటర్ని పీల్చుకొని ప్యూరిఫై చేసుకొని ఇవైతే సేకరిస్తాయండి. మొత్తానికి అయితే 25 కిలోమీటర్లు తొక్కుకుంటా మనం యానం అయితే చేరుకున్నామండి. ఉంటది మొత్తం అడవితో నిండిపోయి చెక్కల బ్రిడ్జిలతో చాలా చాలా అట్రాక్షన్ కింద అయితే ఉంటుందండి. వెళ్ళొచ్చు. బాబా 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 ఏం అందంగా ఉందండి నిజంగా, అద్భుతం అద్భుతం అద్భుతం. అందరూ బాగున్నారండి, అందరికీ గుడ్ మార్నింగ్. తుని టు తెలుగు అఖండ యాత్రలో మనం ప్రజెంట్ కాకినాడలో అయితే ఉన్నామండి. కాకినాడ నిన్న వీడియో మొత్తం కాకినాడలో ఎక్స్ప్లోర్ చేసి అయితే అప్లోడ్ చేయడం జరిగింది. ఎవరైనా చూడకపోతే ఒకసారి వెళ్ళి చూడండి. అలాగే ఈ రోజు కాకినాడ నుంచి మనం అయితే యానం వెళ్తున్నామండి కోరంగి మీదుగా. చాలా అంటే చాలా బాగుంటది కోరంగు, మొత్తం ఫారెస్ట్. అక్కడి నుంచి యానం అయితే బయలుదేరుతాం. మరి చూస్తూనే ఉండండి వీడియో. లైక్ చేయకపోతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ ఆన్లో పెట్టుకోండి. మనం అయితే కాకినాడ నుంచి అయితే బయలుదేరామండి. ఇక్కడ నుంచి 7 కిలోమీటర్లు కోరంగి. కోరంగి నుంచి మనకి ఒక 15 కిలోమీటర్లు వచ్చేసి యానం ఉంటుంది. రోడ్డు అయితే బాగానే ఉంది, కొంచెం రద్దీ రద్దీగా ఉంది రోడ్డు. చూద్దాం మధ్యలో ఏమేమన్నా మంచి మంచి ప్లేసులు ఉంటే తీసుకుంటే వెళ్ళిపోదాం. కోరంగి వైల్డ్ లైఫ్ సెంచరీ అండి, సేమ్ ఇలాగో ఉంటుంది కోరంగి లోపల. కుదిరితే లోపలికి వెళ్ళి ఎక్స్ప్లోర్ చేద్దాం మనం. ఈ హైవే వచ్చేసి మనకి కత్తిపూడి నుంచి ఇటు అమలాపురం సైడ్ అయితే వెళ్తుందండి. మీకు కాకినాడలో అయితే చూపించాను. అదే హైవే స్ట్రేట్ వచ్చేస్తే యానం అయితే వచ్చేచ్చు. కాకినాడ నుంచి జగన్నాథపురం నుంచి యానం వచ్చి 25 కిలోమీటర్లు అండి. అక్కడి నుంచి ఇంకొక 25 కిలోమీటర్లు అమలాపురం అయితే వెళ్ళిపోతాం. మనం కోరంగి ఫారెస్ట్కి అయితే వచ్చేసామండి. కానీ మన దగ్గర అయితే ప్రజెంట్ అమౌంట్ లేదు. చూద్దాం ముందుకైతే వెళ్దాం, ఎవరైనా దొరుకుతారేమో, మన ఫాలోవర్స్ ఎవరైనా తీసుకెళ్ళేటోళ్ళు ఉంటే వాళ్ళతో పాటు వెళ్ళిపోదాం. ఇదే అండి కోరంగి ఫారెస్ట్ ఎంట్రన్స్. మనోడు ఒకడు వస్తా అన్నాడు, కాకినాడ సన్ రైజ్, మరి ఇంకా రాలేదు. అతను వస్తే లోపలికి వెళ్దాం. మనోడైతే వస్తాడంటే అండి, నేను కొంచెం ముందుకు తొక్కుకుంటూ వచ్చాను, మళ్ళీ వాపస్ అయితే వెళ్తున్నాం మనం. రావడము వెళ్ళిపోదామని అనుకున్నా కానీ వచ్చాడు. మన దాంట్లో మెయిన్ బ్యాలెన్స్ లేదు. ఒకవేళ ఎవరికైనా ఫోన్ చేసి లోపలికి వెళ్దామన్నాని. ఇదేలా ఉందండి యానానికి ఆంధ్రప్రదేశ్కి బార్డరు. మనోడే అండి కాకినాడ వెళ్ళి కుక్క పిల్లలు అయితే పంపించి వచ్చేస్తున్నాడు. చాలా బాగా అంటే చాలా బాగా చూసుకున్నాడండి. ఇప్పుడు బ్యాలెన్స్ కూడా వేపిస్తున్నాడు మనకి.
అక్కడ నుంచి ఇందాక మనం దాటుకొని వచ్చేసాం కదండి, అటు లోపలికి వెళ్తే Korangi ఉంటుంది. నేనైతే ఫస్ట్ టైం రావడం, మీకు కూడా మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఎంట్రన్స్ టికెట్ ఎంత, ఏమేమి చూడాలన్నది. Korangi ఎంట్రన్స్ మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. అలాగే ఇటు చెట్లు అటు చెట్లు చూసారా రోడ్డు ఎంత బాగుందో. మనం అయితే బ్యాక్ సైడ్ చూసుకుంటే అండి పొట్టి శ్రీరాములు గారిది ఫోటో అయితే వేయించామండి టీ షర్ట్ మీద. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రం కోసం అతను దగ్గర దగ్గర 58 రోజులు నిరాహార దీక్ష చేశారండి మన తమిళనాడు నుంచి ఆంధ్ర రాష్ట్రాన్ని విడగొట్టడం కోసం. అతని పట్టుదలకి మనం హ్యాట్సప్ చెప్పాలా. అలాగే అందరికీ ఆయనలాగే పట్టుదల ఉండాలని ఈ యొక్క ఫోటో అయితే వేసుకోవడం జరిగింది. అలాగే మనకి ఫ్రంట్ చూసుకుంటే సంకల్పం అండి. ఇది వచ్చేసి నేను సంకల్ప సభ్యుణ్ణి. మనకి చెట్లు నరకకూడదని, అలాగే పక్షులకి కోతులకి అడవులు పెంచాలని, వాటి బయటకు వచ్చేసి చాలా ఇబ్బందులు పడుతున్నాయండి. మన ఫుడ్ ఇవ్వడం వల్ల వాటికి అలవాటు అయిపోతున్నాయి. వాటి అడవులను వదిలేసుకొని మన ఊర్ల మీదకి వచ్చేస్తున్నాయి అవి, పంట పొలాలు నాశనం చేయడం అలాగా. అలాగే నేలని పాడు చేసుకుంటున్నామండి మనం చెట్లన్నీ నరికేసుకొని. అలా కాకుండా వాటిని రక్షించాలని ఈ సంకల్ప ప్రాజెక్ట్ వానర్ అనే ఆ సింబల్ కూడా వేయించుకోవడం జరిగింది. మనం అయితే దగ్గరికి వచ్చేసామండి Korangi దగ్గరికి. మరి Korangi మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి ఎక్స్ప్లోర్ చేసి మీకు అయితే చూపిస్తా. చూస్తున్నాను వీడియో లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇక్కడ ఎంట్రన్స్లో అయితే పార్కింగ్ టికెట్ అయితే తీసుకుంటున్నారండి. మనకి అక్కడ వచ్చేసి ఆ లాస్ట్లో మనకైతే మెయిన్ లోపల ఎంట్రన్స్ టికెట్ అయితే తీసుకోవాలా. ఈ ప్రాజెక్ట్ వానర్ దేనికోసం అంటే అండి, వాటిని చూసారండి, వాటి అడవులను కొట్టేయడం వల్ల ఆ బైకుల లోపల అన్నీ ఎత్తుక్కుంటున్నాయి తిండ్ల కోసం ఏమేమి ఉన్నాయని. ప్రాజెక్ట్ వానర అంటే వానర అంటే కోతేనండి. ఇదేనండి Korangi ఎంట్రన్స్ వచ్చేసి. లోపల ఇవన్నీ కనిపిస్తా ఉంది మనకి ఇక్కడ ఉన్న బొమ్మలన్నీ. మడ అడవులు ఇవి. బాగుంది ఎంట్రన్స్ అయితేనే. టికెట్ వచ్చేసి అక్కడ ఇస్తున్నారు. మరి టికెట్ ఎంతో కాస్ట్ కనుక్కుందాం. టికెట్ వచ్చేసి పెద్దలకి 50 అండి, పిల్లలకి 20 రూపాయలు. ఫోటో షూట్ 3000 అంట, కెమెరా 500 అంట. మొబైల్కి అయితే ఏమి అడగరు అనుకుంటా అమౌంట్, చూద్దాం. మొత్తానికి అయితే టికెట్ అయితే తీసుకున్నామండి. ఒకరికి వచ్చేసి 50 రూపాయలు పెద్దవాళ్ళకి, చిన్నవాళ్ళకి 20 రూపాయలు. అలాగే ఎంట్రన్స్లోనే మనకి మ్యాప్ ఉందండి, ఎలా వెళ్ళాలా, ఎక్కడికెక్కడికి వెళ్ళాలనేది. నెక్స్ట్ ఇవన్నీ గీతలు గీతలు ఉన్నది వచ్చేసి చెక్కల బ్రిడ్జ్ అండి. టైమింగ్ కూడా ఉంది ఇక్కడ, మార్నింగ్ 9 AM నుంచి 5 PM వరకు. ఒకవేళ ఈ Korangi వచ్చిన వాళ్ళు పెళ్ళి కాని కపుల్స్ ఎవరైనా వచ్చి ఉంటే కంపల్సరీ ఆధార్ కార్డు ఉండాలండి ఇద్దరికీ. పెళ్ళి అయిన వాళ్ళకైతే అవసరం లేదు. మరి లోపలికైతే వెళ్దాం. ఇంకా మనకి ఎంట్రన్స్లోనే చాలా యాక్టివిటీస్ ఉన్నాయండి చిన్నపిల్లలుగా ఆడుకోవడానికి. అలాగే ముందు చూసుకుంటే భలేగా ఉన్నాయి ఎద్దుల బండ్లు, పాతకాలాన్ని తెలియజేస్తున్నాయి అవి.
ఇయ్యాలుగా బ్యాగులు పెట్టుకోనికి లేదు మనకి సెక్యూరిటీ లేదు.
ఇక్కడే ఎంట్రన్స్లో క్యాంటీన్ కూడా ఉందండి మనకి. ఫుడ్కి సంబంధించిన ఇబ్బంది కూడా అవసరం లేదు మనకి ఇక్కడ. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది.
ఇక్కడ చూడాల్సిన మెయిన్ ఈ చెట్లు,
చెట్లు చూసుకుంటే చాలా చెట్లు ఉంటాయండి.
ఈ చెట్లు
ఇది వచ్చేసండి మనకి యానంకి వెళ్ళే దారి అండి. కాకినాడకి యానానికి మిడిల్లో ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కాకినాడ జిల్లాలో ఉందండి. కాకినాడ నుంచి యానంకి వెళ్ళే దారిలో లెఫ్ట్ సైడ్లో ఉంటుంది ఈ మడ అడవులు అయితేనే. నిజంగా వండర్ఫుల్ అండి, చాలా అందంగా ఉంటుంది. మొత్తం అడవితో నిండిపోయి చెక్కల బ్రిడ్జిలతో చాలా చాలా అట్రాక్షన్ కింద అయితే ఉంటుందండి. ఎప్పుడన్నా యానం వెళ్దాం అనుకున్న వాళ్ళు, లేదంటే యానం నుంచి కాకినాడ వద్దాం అనుకున్న వాళ్ళు తప్పకుండా ఈ కోరంగి ఫారెస్ట్ని అయితే విజిట్ చేసి వెళ్ళండి. ఈ యొక్క కోరంగి ఫారెస్ట్కి బాగా అట్రాక్షన్ ఈ చెక్కల బ్రిడ్జ్లే అండి. మొత్తం ఎటు చూసినా చెక్కల బ్రిడ్జ్ అయితే ఉంటుంది. అలాగే ఇక్కడ పెద్ద చూడండి గోదావరి నది అయితే ఉంది. ఇది డైరెక్ట్ సముద్రంలో కలిసిపోతుంది. చాలా అంటే చాలా అందంగా ఉంది. చెక్కల బ్రిడ్జ్ కూడా బాగుంది. ఇటు సైడ్ చూసుకుంటే ఇటు నుంచి ఇలాగా అడవి లోపల నుంచి అయితే వెళ్ళొచ్చు. బాబా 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 ఏం అందంగా ఉందండి నిజంగా, అద్భుతం అద్భుతం అద్భుతం. మనం ఇందులో బోటింగ్ కూడా చేయొచ్చండి. ఇక్కడ బోట్లు కూడా ఉన్నాయి బోటింగ్ చేసేయడానికి. అది డైరెక్ట్ సముద్రం లోపలికి అయితే కలిసిపోతుంది. అక్కడ చెక్కల బ్రిడ్జ్లే అండి బాగా అట్రాక్షన్, చాలా అంటే చాలా బాగుంటుంది దీని మీద నడుస్తుంటే. అలాగే మనం వెళ్ళే కొద్దీ అడుగు మధ్యలో చిన్నగా అవుతుంది. ఆ ముందు చూసుకుంటే ఎంత చిన్నగా అయిందో. ఇలా అడుగు మధ్యలో నడుచుకుంటూ వెళ్ళిపోవడమే చెక్కల మీద నుంచి. అలాగే ఇక్కడ మనకి RX 100 movie కూడా షూట్ చేశారండి. ఏదో ఒక సాంగ్లో అయితే RX 100లో ఈ చెక్కల మీద అయితే మూవీ అయితే షూట్ చేశారు. చాలా అంటే చాలా బాగుంది. అలానే ఇక్కడ ఈ చెట్లు చూసుకుంటేనండి, ఈ చెట్లు ఉప్పు వాటర్ని పీల్చుకొని ప్యూరిఫై చేసుకొని ఇవైతే సేకరిస్తాయండి. ఇలాగే బతుకుతున్నాయి ఇవైతే. చాలా అద్భుతం. మన ఇండియాలోనే మడ అడవులు ఇవి రెండో ప్లేస్లో ఉందండి ఈ కోరంగి ఫారెస్ట్ అనేది. చాలా అంటే చాలా బాగుంది కదండి. చిన్న బ్రిడ్జ్, అటు ఇటు చెట్లు, ఇంకా వాటర్ లేవు కింద. వాటర్ ఉంటుంటే వర్షాకాలంలో అయితే ఇంకా బాగుంటుంది. వాటర్ ఉంటే ఇంకా ఫీల్ ఎక్కువ ఉన్ను. కొన్ని కొన్ని జంతువులు కూడా వస్తాయంటే కొన్ని కొన్ని సీజన్లోని, పెద్ద పెద్ద తాబేళ్ళు, డాల్ఫిన్స్ అవి. ఇటువంటి జంక్షన్లో 2-3 ఉంటాయండి. ఏ జంక్షన్లో ఎటు కట్ అయినా మళ్ళీ అదే జంక్షన్కి అయితే వస్తాం, ఇబ్బంది పడే అవసరం లేదు, దారి తప్పిపోతామని. మనం అయితే ఇప్పుడు ఇటు వెళ్దాం. ఇది చూసుకుంటే చూసారు, అడవి మొత్తం ఈ దారిని మూసేసి చిన్న దారి ఓపెన్ చేసినట్టు ఉంది, ఏదో అలంకరించినట్టు మేకప్ వేసినట్టు ఉంది. ఈ కోరంగి ఫారెస్ట్లో నాకు అర్థమైంది ఏంటంటే అండి, మొత్తం ఫారెస్ట్ మొత్తం బ్రిడ్జ్ మించే నడుస్తాం, చెక్కల బ్రిడ్జ్ మించే. ఇంక ఇదే ఫేమస్, ఎటు చూసినా మనకి చెక్కల బ్రిడ్జే ఉంటుంది. పెద్ద సొర్ర అయితే ఉందండి ఇక్కడ. మళ్ళీ కొత్తగా వేసారండి ఇవి. ఇప్పుడు పెయింట్ కూడా ఆరలేదు, పెయింట్ అనుకుంటుంది.
మొత్తానికి అయితే మళ్ళీ బయటకు వచ్చేసామండి మనం. హెల్మెట్ చూసుకుంటే మొన్న హెల్మెట్ అయితే తీసుకున్నాను చెప్పాను కదండి కాకినాడలో, సారీ సామర్లకోటలో మనోడు తెచ్చిచ్చాడు. ఏం లేదండి, ఇది వచ్చేసి మొత్తం చెట్ల మీద తిరగడమే ఉంటుంది, ఏదో థ్రిల్లింగ్ అన్నట్టు. కానీ చెట్లు మాత్రం చాలా బాగున్నాయండి. ఇంకా బయలుదేరి మనం యానం అయితే సిద్ధమవుతున్నాం. మనమైతే మళ్ళీ సైకిల్ దిగేసి బైక్ ఎక్కామండి. అన్న పేరు గణేష్, గణేష్ అన్న, గణేష్. ఇక్కడ యానం వెళ్ళే దారిలో తాళ్ళరేవు కన్నా ముందు చిన్న వలస అని ఈ అడవులకి సమీపంలో ఉన్న గ్రామాలండి. ఇవైతే ఒకసారి తిరుగుదామని అన్న అయితే మనకు సపోర్ట్ చేస్తున్నాడు. Thank you so much అన్న. ఈ మడ అడవులు ఇందాక మనం వెళ్ళిన కోరంగి మడ అడవులు చుట్టేంపులు చాలా చిన్న గ్రామాలు ఉన్నాయండి. ఈ గ్రామాల్లోని ప్రతి ఒక్కరూ వేటకి వెళ్తారండి సముద్రంలో. దగ్గర దగ్గర 70% వేటకి వెళ్ళి దాని మీద జీవనాధారం అండి వీళ్ళది. మనం చూద్దాం విలేజ్లు ఎలాగున్నాయి అన్నది. మొత్తం కొబ్బరి తోటలే అండి. మన కేరళలో ఎలా కనిపిస్తే అంత అందంగా కనిపిస్తున్నాయి. మరి పెద్ద పెద్దగా ఉన్నాయండి కొబ్బరి తోటలు అయితే ఈ పల్లెటూరులో. ఇక్కడ యానం దగ్గరలో మనకి పెద్ద వలసలు అనే ఒక విలేజ్ ఉందండి. ఈ విలేజ్ లో ప్రత్యేకత ఏంటంటే మండపీతలు అంటే అండి చాలా టేస్ట్ ఉంటాయంట. ఈ కాకినాడ యానం చుట్టుపక్కల గ్రామాల్లో ఈ మండపీతలు బాగా లభిస్తాయంటండి. అలాగే మార్కెట్ కూడా జరుగుతుందంట. ఇది వచ్చేసి కోరంగిలో ఇనుప బ్రిడ్జ్ అండి. మన మనాలి సైడు ఏదో లదాఖ్ సైడ్ ఉంటాయి అనుకున్నాం కేబుల్ బ్రిడ్జ్లు, కానీ ఇక్కడ కూడా బాగున్నది నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఇదంతా గోదావరి, చూపిస్తా లొకేషన్ చూడండి ఒకసారి. మొత్తం గోదావరి సముద్రంలోకి అయితే కలిసిపోతుందండి వాటర్. ఇక్కడే ఎక్కడి నుంచి వచ్చినా ఈ మడ అడవుల చుట్టూలోనే మనకి సముద్రంలో అయితే కలిస్తే ఇవి ఈ గోదావరి వాటర్ అంతానే. చాలా బాగుంది బ్రిడ్జ్ అయితేనే. ఇదేనండి కాకినాడ యానం బార్డరు. ఇప్పుడే క్రాస్ చేసాం, మన యానం వెళ్ళిపోతున్నాం. ఇక్కడ నుంచి కరెక్ట్గా 8 కిలోమీటర్లు 7 కిలోమీటర్లు ఉంటుందండి యానం బీచ్. మనం డైరెక్ట్ యానం బీచ్కి అయితే వెళ్ళిపోతాం ఈరోజు. మొత్తానికి అయితే 25 కిలోమీటర్లు తొక్కుకుంటా మనం యానం అయితే చేరుకున్నామండి. ఆ యానం మెయిన్ ఎంట్రన్స్ బీచ్కి వెళ్ళే రోడ్డు ఇదేనండి, రాజు బీచ్ వే మార్గము. మనం లోపలికి వెళ్ళి శివుడు గట్ట ఉంటారు, అవన్నీ చూసొద్దాం. ఈ యానం రోడ్డు బీచ్కి వెళ్ళే రోడ్డు నిజంగా చాలా బాగుంటుందండి. ఎదురుకుంటా చూస్తే శివయ్య ఎంత పెద్దగా కనిపిస్తాడంటే అంత పెద్దగా కనిపిస్తాడు. ఇదేం బీచ్ లాగా ఉండదండి, ఆ గోదావరి నదిలాగా ఉంటది. ఎందుకంటే ఇది ఒక దీవిలా కనిపిస్తుంది మనకి. చూసారండి శివయ్య ఎంత పెద్దగా ఉన్నాడో. హరహర మహాదేవ శంభో శంకర. ఈ యానంలో మెయిన్ అట్రాక్షన్ ఇదేనండి, ఈ బీచ్. చూడండి ఎంత బాగుందో. అది వచ్చేసి రేపు మనం ఆ బ్రిడ్జ్ మీదుగా అమలాపురం అయితే వెళ్ళిపోతాం. టైం వచ్చి 4:30 అవుతుంది. కొంచెం కొంచెం సన్సెట్ కూడా అవుతుంది. మన సైకిల్ అయితే అక్కడ పెట్టేశాను. చూద్దాం ఈరోజు నైట్ స్టే ఎక్కడన్నా ఎక్కడన్నా అని చూడాలా.
మొత్తానికి అయితే ఒక అన్న వచ్చాడండి మన కోసం, ఎవరు రారనుకున్నాం. రాజు అని కాకినాడలో మనకు పరిచయం, అన్న వాళ్ళ ఫ్రెండ్ ఇతను. ఇంకా రేపు మంచి వీడియో వస్తుందండి. ఈ వీడియో ఈ రోజు ఇంక ఇంతటితో సమాప్తం చేసేస్తాను. ఒక గ్రౌండ్కి వస్తే వచ్చాం, యానంలో బాగా ఫేమస్ అండి ఈ గ్రౌండ్. రేపు మొత్తం యానం వీడియో వస్తుంది, మిస్ అవ్వకండి. మందు రేట్లు, పెట్రోల్ రేట్లతో సహా మీకు తెలియజేస్తాను. మరి ఉంటాను, బాయ్ అందరికీ. నైట్ అయితే మనోడి ఇంటికాడే స్టేయింగ్ ఉంటా.